ఈరోజు చాలామంది చేసే పెద్ద పొరపాటు అంటే చిన్న సమస్యని పెద్దదిగా చేసి చెప్తాం కదా. కొంచెం కష్టం రాగానే ఇంకా అయిపోయింది, కొంచెం బాధ రాగానే ఇంకా అయిపోయింది, దీని నుంచి నేను బయటికి రాలేను, దీని నుంచి నేను విడిపించబడలేను, దీని నుంచి నేను జయం పొందలేను, ఇంకా అయిపోయింది. మనం ఎంత పెద్దదిగా చేస్తే అది పెద్దగా కనిపిస్తుంది, దాన్ని ఎదుర్కోవడం కూడా పెద్ద కష్టంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మీరు చెప్పుకోండి, ఎప్పుడు చూసినా నాకు అవ్వదు అన్న మాట తీసివేయండి. చాలామందికి మనలో I can not do this అనే మాట మనకి వాడుకగా అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఏంటిది? I can not, I cannot, I cannot, నేను చేయలేను, నేను చేయలేను, నేను చేయలేను అని చెప్తూ ఉంటారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, I can do all things through Christ who strengthens. క్రీస్తు ద్వారా సమస్తము సాధ్యం, క్రీస్తు ద్వారా నాకు సమస్తం, నేను సమస్తం చేయగలుగుతాను అని చెప్పండి మీరు. అంటే మన నోట్లో మనం ఏమనుకుంటామో దాన్ని బట్టి మనకి శక్తి అనుగ్రహించబడుతుంది. సో గమనించండి, టెల్ it out loud. నేను ఎదుర్కొంటాను, నేను ఓడించగలుగుతాను, నేను ఈ శోధని జయించగలుగుతాను. I can say no, నేను వద్దు అని చెప్పగలుగుతాను, నేను చేయగలుగుతాను, వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, I can do it అని చెప్పండి. ఇంకా రాజీ పడుతున్నారు, ఇంకా అంటున్నారు, ఇంకా చిన్న వాటిని పెద్దదిగా చేసి చెప్తున్నారా? దేవుడు కదా అనుకుంటే ఇట్లా ఒక చిటికతో అన్ని మార్చగలిగిన దేవుడు కదండి. అటువంటి దేవుని కలిగిన మనం ఎందుకు ఎప్పుడు చూసినా నా వల్ల అవ్వదు, నా చేత కాదు, ఇంకా నా పని అయిపోయింది, నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతా, నేను ఆత్మహత్య ప్రయత్నం చేస్తాను అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే అది అపవాది మాటలు. గమనించండి, అపవాదికి ఇందాక చెప్పినట్టు అపవాదికి జయం ఉందా మీ జీవితంలో? పరిశుద్ధాత్మ దేవుడికి జయం ఉందా? ఈరోజు నేను చచ్చిపోతాను అంటే ఎవరికి జయం తెలుసా? దేవునికి కాదు, అపవాదికి జయం. ఎందుకంటే వాడి రాజ్యంలోకి చేర్చుకోవడానికి, వాడి రాజ్యంలో చేరాలని ఆశ ఉందా? దేవుని రాజ్యంలో ఎంత కష్టమైనా పర్వాలేదయ్యా, నేను ఎదుర్కొంటాను, నేను చేయగలుగుతాను అని చెప్పగలిగే జీవితం. అపోస్తులైన పౌలు ఏం రాశాడంటే కొరింథీయులకి రాసిన మొదటి పత్రిక 10:13లో, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు కదా. మనం సహించే దానికంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని శోధనలోకి అనుమతించడు కదా. అదే రీతిగా ఈరోజు ఏ పరిస్థితి అయినా, ఏ శోధనైనా, this I can overcome, నేను జయించగలుగుతాను అని మీరు చెప్పండి, తప్పకుండా మీరు జయిస్తారు. It's not positive talk, it is written in the word. ఆయన వాక్యంలో రాయబడి ఉంది. ఆయన మనలో ఉంటే మనం ఇంకా మనకి విరోధి ఎవరు? మనం క్రీస్తు ద్వారా సమస్తం చేయగలుగుతాము అనే వాక్యంలో సెలవేయబడితే మనం చేయలేకుండా ఉండగలుగుతామా? గమనించండి. So stop exaggerating. చిన్న ప్రాబ్లం, చిన్న సమస్యను పెద్దదిగా చేసి మొత్తానికి అది పెద్ద కొండలాగా మీ ముందు పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు జయించలేరు. చిన్నదే, ఇంతేనా, ఇంతేనా, I can do it, ఇంతేనా, ఇంత శోధన, I can overcome through whom? దేవుని బట్టి, క్రీస్తుని బట్టి. ఇంత చిన్నదే కదా, ఈ ఆకలి కోసమా నేను ఈ ప్రార్థన ఆపుకోవాలి, ఈ పనికి మాలిన వీడియో కోసమా నేను దేవుని పిలుపుని పోగొట్టుకోవాలి, ఛీ అని మీరు చెప్పగలిగితే తప్పకుండా దేవుడు ఒక్కరోజు మిమ్మల్ని ఉన్నత స్థితిలో పెడతాడు. నమ్ముతున్నారా?